ముందుగా పితామహ మన పత్రిజీ గారికి వారి దంపతులు ఇద్దరికీ కూడా శతకోటి వందనాలండి. ఈ ధ్యాన జీవితంలోకి రావడానికి ముందు జీవితానికి ఇప్పుడు ఈ జీవితంలోకి చాలా తేడా ఉంది. నా పేరు చంద్రావతి, ఒంగోలు. నేను ముందుగా కూడా అస్సలు ఇంట్లో నుంచి బయటకు వచ్చేదాన్ని కాదండి, ఇంట్లోనే ఉండేదాన్ని. అలాంటి దాన్ని మరి ఇప్పుడు వచ్చి క్లాసులు చెప్పడం ఇదంతా ఉందంటే ధ్యాన మహిమేను. 2014లో మేము మా వారు నేను ధ్యానంలోకి వచ్చాము. వచ్చిన తర్వాత 15లో కట్టాలు వెళ్ళామన్నమాట. 14 డిసెంబర్లో కట్టాలు వెళ్ళాము. కట్టాల్లో 5 to 8 మెడిటేషన్లో నాకు బాగా అప్పటికి నాకు కొలెస్ట్రాలు, ఇవి gall bladder stones, fatty liver ఇదంతా ఉండేది, బీపీ ఉండేది. ఇక గుండె పట్టేసి ఒక 20 నిమిషాలు అనమాట గుండె పట్టేసి ఇంకా గుండె నొప్పి అయిపోయింది, మనవళ్ళ పెంచాను, అంతా అయిపోయింది నాది, ఇంకేం లేదు పోన్లే అనుకొని అలాగే కూర్చున్నాను ప్రశాంతంగా, ఏమీ ఇది అనిపించలేదు. కానీ 20 నిమిషాలకి అది తగ్గిపోయి మామూలుగా అయిపోయింది. ఏదో జరిగింది నాకు, ఫస్ట్ టైం కట్టాలు వెళ్ళటం ఏదో జరిగింది ఇక్కడ బాగా, అసలు వైకుంఠంలో ఉన్నట్లుందా కట్టాల్లో కూడా. ఇక తర్వాత మాస్టర్స్ని అడిగితే మరోజు అమ్మ మీకు ఉన్నవన్నీ పోయినాయి, మీరు ఇక తెల్లవారుజామున ధ్యానం చేసుకోండి అని చెప్పారు. ఆ నేపథ్యంలోనే ఇక చక్కగా 10 రోజులు ఎంత బాగా ఎంజాయ్ చేశామంటే అలా చేశాము. ధ్యాన ప్రోగ్రాముల ద్వారా కొత్తగా వెళ్ళడం కదా, అసలు వైకుంఠం అంటే ఇది చాలా అసలు ఆనందంగా ఉంది. తర్వాత వెళ్తూ ఉంటే స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అని జీకే సార్ది కనిపించింది అక్కడ బోర్డు. మా వారు చూసి ఇదేదో ట్యాబ్లెట్స్ ఇస్తా, ఆయన గ్యాస్ ట్రబుల్ ఉందన్నమాట అప్పటికి, ఈ ట్యాబ్లెట్స్ ఇస్తారు అని చెప్పి లోపలికి వెళ్దామని వెళ్ళాము. వెళ్ళి అక్కడ ట్యాబ్లెట్స్ కాదు, మన ఆలోచనలే సైకోసోమాటిక్ డిజార్డరు, మన ఆలోచనలే మన రోగాలు అని చెప్పి అర్థమైపోయింది ఆ 3 రోజుల క్లాస్లో. ఇంకా ఇద్దరం అనుకున్నాం అనమాట, ధ్యాన ఆరోగ్య కేంద్రం ఒంగోలులో లేదు, మనం స్టార్ట్ చేద్దాము అని. ఇక రాగానే అక్కడ నుంచి వచ్చాము. వచ్చిన 10 రోజులకి మా పాప బాగా లేదంటే అమెరికా వెళ్ళాము. నేను వెళ్ళాను, సార్ వెళ్ళలేదు. వెళ్ళాక 10 రోజులకి జనవరి 29వ తేదీ, జనవరి 10వ తేదీకి అలా వెళ్ళాను. జనవరి 29 అక్కడ ఉదయం 11:30కి అనమాట. నాకు అప్పటికి పత్రి సార్తో ఎక్కువ మాట్లాడలేదు, ఏమీ తెలియదు. సార్ నుంచి ఫోన్ అనమాట. ఫోన్ ఏంటి, పాప తీసింది. పాప కూడా ధ్యానం చేసేది, మంచి స్థితిలో ఉంది ఆమె, జన్మలు కూడా చూసుకుంది, కానీ కొంచెం డిస్టర్బ్ అయింది. ఇక సారు అమ్మ ఫోను అంటే నువ్వు తీయమ్మా, నాకు ఇంగ్లీష్ ఎసెంట్ సరిగ్గా రాదు, నువ్వు తీయంటే మా పాప తీసింది. తీస్తే అమ్మ ఎవరో గురువుగారు లాగున్నారని నాకు ఇచ్చిందనమాట. ఇస్తే అందులో పత్రి సార్ గొంతు జయహో జయహో పాట ఒక హాఫ్ అన్ అవర్ ఆగలేదండి, ఆగకుండా వచ్చింది. అసలు నాకు ఆ ఎనర్జీస్ చూస్తుంటే ఎలా వచ్చింది, నా నంబర్ లేదు, అమెరికా నంబర్, ఈ పాప అసలు పత్రి సార్ తెలీదు, ఎలా వచ్చింది ఇది, ఆశ్చర్యం వేసి ఆ రోజంతా ఫుల్ ఎనర్జీ బాడీ అంతా. ఆ ఎనర్జీకి నాకు ఎంత ఆనందం ఇంకేం లేదు. పాపకు ఆరోగ్యం తగ్గిపోద్ది. ఇంకా మా వారికి చెప్పానన్నమాట, ఏమండి ఇలాగొచ్చింది అంటే, మరి ఏమనుకుంటున్నావు ధ్యానం అంటే శివుడు పార్వతి ఎలాగ ఒకళ్ళ మనసులు ఏమి చేయకుండా కూడా ఆలోచనలు తెలుస్తాయి, విశ్వం నుంచి పత్రి సారు మాస్టర్ నుంచి వచ్చింది అని చెప్పారు. అప్పుడు అక్కడ జీకే సార్ వాళ్ళ సిస్టర్ ఉన్నారనమాట. వెంటనే జీకే సారు ఫోన్ చేశాను, సార్ ఇలా వచ్చింది అంటే, అమ్మ మా అక్క ఉన్నారు, అది విశ్వం నుంచి అవ్వచ్చు, పత్రి సార్ అవ్వచ్చు, మాస్టర్స్ ఎవరన్నా కానీ మీకు చేయాల్సిన వర్క్ ఉంది, మీరు తెలుసుకోవాల్సిన నాలెడ్జ్ ఉంది అనేది నాకు అర్థమైపోయింది. కొత్తగా ధ్యానంలోకి రావడం కదా. ఇక అప్పుడు ఇక అక్కడ ఉన్నాక వచ్చేసాము. ఇండియా వచ్చాక వెంటనే మా వారు పిరమిడ్ కట్టడం, ధ్యాన ఆరోగ్య కేంద్రం స్టార్ట్ చేయటం, అందులో వచ్చిన వాళ్ళందరికీ ధ్యానం చెప్పడం, నాకు కొన్ని అనుభవాలు వచ్చాయి. బుక్స్ బాగా చదివేదాన్ని అనమాట. ఎక్కడున్నా పత్రి సార్ గొంతే నాకు వినపడుతూ ఉండేది. ఇంకా లేచిన దగ్గర నుంచి అవే ఉంటుండేది. ఒకరోజు పిరమిడ్లో పడుకొని ఒక యోగి ఆత్మకథ బుక్ చదువుతున్నాను అనమాట. చదువుతుంటే ఫుల్ ఎనర్జీ, ఒక పెద్ద పాము ఒంటి నిండా చుట్టుకొని, ఇక నాకు అప్పుడు ఎందుకో భయం అనిపించలేదు. ఒక 20 నిమిషాలు 15 నిమిషాలు ఉండి చిన్నగా వదిలిపెట్టి, అంటే నాలో ఉన్న భయాలు తీసేసింది. మాస్టర్స్ని అడిగితే ఇది కుండలీకరణ జరుగుద్దమ్మా ఇట్లా ఆ బుక్కులో స్వాధ్యాయంలో ఆ మాస్టర్స్ ఎంటర్ అవుతారనేది నాకు అర్థమైంది. అలాగా ఒక్కోటి ఒక్కోటి అనుభవాలండి. అనుభవాలైతే కళల్లో కూడా వస్తూ ఉండేవి. మేము ఎక్కడన్నా కానీ ఆ మాస్టర్స్ అలా చేయిస్తారు, మంది ఏమీ లేదని అర్థమైంది. కారంచేడులో మా అమ్మగారు ఊరు అనమాట. అక్కడ ఎలాగన్నా మధ్యలో ఆగిపోయింది, డెవలప్ చేద్దామనే ఉద్దేశంతోన బాగా ఉండేది. క్లాసులు పెట్టించాం అక్కడ 7-8 సార్లు, ఒక 10 రోజులు వరుసగా ఉండాల్సి వచ్చింది. చీరాల ఆశేష్ గారు వీళ్ళందరూ వచ్చారు, క్లాసులు పెట్టించాము. ఒకరోజు కలలో గురు పౌర్ణమి రోజు నాకు కళల ద్వారానే వస్తుంటాయి అన్నమాట. పత్రి సార్ కారంచేడు వచ్చి పక్కింట్లోకి వచ్చారు. ఆ పూలమాల పెద్దది ఇసిరేశారు పైకి.
ఇసిరేసి, అమ్మ పద మీ ఇంట్లోకి వస్తున్నాను అని చెప్పి ఇంట్లోకి వచ్చారు. మా అమ్మగారు నేను ఉన్నామన్నమాట. ఉంటే టీ ఒక్కో స్పూను కప్పుతో స్పూన్తో పోయమ్మా అన్నారు. దాని అర్థం అలాగే అందరికీ వచ్చిన వాళ్ళందరికీ టీ ఇచ్చాను అనమాట. గరిటతో పోసి ఇమ్మన్నారు సారు. గరిటతో పోసి ఇచ్చాక తాగి గుడ్ అని చెప్పి వెళ్ళిపోయారు. అలా అనుభవాలు వచ్చాయి ప్రతిదీ కూడాను. దానిది ఏంటంటే నాకు అర్థమైంది, క్లాసులు చెప్పాలి, టీ పోయడం అంటే మనం పంచాలి మనకు తెలిసింది అనేది నాకు అర్థమయ్యి, ఇక ఒంగోలులో పిరమిడ్ నిర్మల్ నగర్లో పత్రి సార్ వచ్చి ఓపెన్ చేశారండి. పిరమిడ్ కడితే లింగ శివ ధ్యాన ఆరోగ్య కేంద్రం, అది పాపిళ్ళు అనమాట. మేము కట్టుకున్నాము. దానివల్ల చాలా ఫలితాలు కూడాను వచ్చిన వాళ్ళందరికీ, బాగలేదని వచ్చిన వాళ్ళందరికీ ధ్యానం చెప్పేవాళ్ళం. చాలామంది శాకాహారులు అయ్యారు. అలాగే ఈ నేపథ్యంలోనే బాబు కోడలు బెంగళూరులో ఉండేవాళ్ళు అనమాట. ఆ బెంగళూరులో ఉంటే అక్కడ కూడా యోగా రూమ్ ఉంది. యోగా ప్లస్ ధ్యానం. నాకు లాంగ్వేజ్ తెలుగు వాళ్ళు లేరు అక్కడ ఆ ఫ్లాట్స్లో. అయితే కన్నడ, హిందీ, ఇంగ్లీష్ వీళ్ళే ఉండేవాళ్ళు. నాకు కొంచెం కొంచెం వచ్చిన దాన్ని బట్టి ధ్యానము, యోగా పెట్టామన్నమాట. లక్ష్మీ మేడం కూడా ఒకరోజు వచ్చి క్లాస్ చెప్పారు, జీకే సార్ వాళ్ళ సిస్టరు. అలాగా చెప్తా ఉంటే వాళ్ళు శాకాహారులు అయ్యారు చక్కగాను, హిందీ వాళ్ళు కూడా. నాకు ఎంత ఆనందం అంటే ఉన్నన్ని రోజులు అక్కడ ధ్యానం రోజు జరుగుతుండేది. యోగా వెళ్ళేవాళ్ళం. అందులోనే ఒక గంట ధ్యానం కూర్చోబెట్టేదాన్ని రోజు. మంచి మంచి అనుభవాలు వచ్చేయండి వాళ్ళకి మాత్రం. షిరిడి సాయిబాబా, పుట్టపర్తి సాయిబాబా వచ్చి ఇది చేస్తున్నట్ల. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ధ్యానం చెప్తుంటే వాళ్ళు ఫోన్ చేసేవాళ్ళు, అమ్మ మీరు కనిపించారు ఈరోజు ధ్యానంలో, మీరు అక్కడ క్లాస్ చెప్తున్నారు అట్లా చెప్తుండేవాళ్ళు అనమాట. అలాగే ఎక్కడున్నా కూడా ధ్యానం చెప్పాలి అందరికీ, ఈ జ్ఞానం అనేది అందరికీ పంచాలనే తపనే ఉండేది. అలాగే 2017 ఆనందో బ్రహ్మ చేశారండి ఇక్కడ ఒంగోలులో. వైజాగ్ టీం అంతా వచ్చి, జీకే సార్ వచ్చారు, లండన్లో ఉన్నారు. లండన్లో ఉండి ఇక్కడ ఆయన ఫోన్ చేస్తూ ఇక్కడ చెప్తా ఈ పని చేయండి, ఈ పని చేయండి అని చెప్తా ఉండేవాళ్ళు. అలాగే ఇంకా అక్కడ నుంచి ఇక వైజాగ్ టీం అంతా వచ్చి ఆ నెల రోజులు అనమాట పెట్టి, శ్రీదేవి మేడం అయితే, అమ్మ మీరు ఒక్కళ్ళే పెద్దోళ్ళు ఇద్దరు ఎలా చేస్తారమ్మా ఈ ప్రోగ్రామ్ అనేది, ఏం లేదు అవుతుంది అది అని చెప్పి అనుకొని చాలా బ్రహ్మాండంగా జరిగింది ఇక్కడ ఆనందో బ్రహ్మ అనేది. ఆ బ్రహ్మ ఆనందో బ్రహ్మ కాదు, ఆనందం ఒకటి, ఆ మాస్టర్ల దగ్గర నేర్చుకోవడం, ఆ ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గర నేర్చుకోవడం అనేది నాకు చాలా అద్భుతంగా ఉంది. స్వాధ్యాయం రోజు కూడా వాళ్ళ అనుభవాలు వింటూ అందరం వంటలు చేసి పెట్టుకొని ఆనందంగా ఉంటూ చక్కగా చాలా ఆనందో బ్రహ్మగానే అనిపించింది ఆ నెల రోజులు కూడాను. తర్వాత ఇక్కడ ఇల్లు కట్టుకున్నామండి. ఇక్కడ కూడా మా వారికి మెసేజ్ వచ్చిందన్నారు రెండో పిరమిడ్ కట్టాలని. ఇక 17లో మొదలుపెట్టాం, ఇక్కడ జరుగుతూ ఉంది.
ఇక్కడ కూడా పిరమిడ్ కట్టాం. ఇంకా పత్రి సార్ రాలేదు, ఓపెన్ చేయలేదు. లిఫ్ట్ ఉంటే లిఫ్ట్ పెట్టాక పత్రి సార్ని అప్పుడు పిలుద్దాం అనుకుంటున్నాము. ఈ ధ్యానం అనేది ఇంత భయపడే నాకు, బయటికి వెళ్ళని నాకు ఈ ధ్యానంలోకి వచ్చాక ఇంకో జన్మేనండి అసలు, ఇంకో జన్మలాగే. ఇలా మైక్ పెట్టుకొని చెప్పడం ఏంటి, క్లాసులకు వెళ్ళటం ఏంటి, ఇంకో జన్మ మళ్ళీ అది ముందు జన్మలాగా అనిపిస్తుంది, ఇది ఇంకో జన్మలాగా అనిపిస్తుంది. ప్రతిదీ లేచిన దగ్గర నుంచి కూడా ఈ ధ్యానము, సత్సంగము, బుక్స్ బాగా చదువుతానండి. ఆ బుక్స్ కూడా అందరికీ ధ్యాన జగత్తు అంటే ఇస్తుంటానన్నమాట అందరికీ. ఆ బుక్స్లో చదివేటప్పుడు కూడా నాకు మాస్టర్స్ ఎంటర్ అయినట్టు అనిపిస్తుంటుంది. ఇప్పుడు ఆడియో కూడా చేస్తున్నానండి బుక్స్. ఒక 1 ఇయర్ నుంచి సద్గురు గారి బుక్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు తటవర్తి వీర్రాఘవరావు గారిని అడిగితే ఇంకేమమ్మా చెయ్యి అన్నారు. అవి ఆడియో చేస్తున్నాను. చాలా బాగా అద్భుతంగా ఉంది. అందరూ కూడా రెస్పాండ్ అవుతున్నారు. కొత్త వాళ్ళు ఈ కరోనా టైంలో కొత్త వాళ్ళు వచ్చి ఈ ఎంత బాగా ఇదవుతున్నారంటే, అంతకుముందు ఒక క్లాస్కి వెళ్ళేవాళ్ళం అండి. ఇప్పుడు ఒక క్లాస్ కాదు, రోజు జూమ్ క్లాసులు 3, 4, అసలు టైం ఉండలేదన్నమాట. బిజీ అయిపోయింది సార్. ఏ క్లాస్ చూడాలా అనేది కూడా ఇదైపోయింది. కానీ నాలెడ్జ్ చాలా గెయిన్ చేసుకుంటున్నాము. అంతకు ముందు కన్నా కూడా ఈ కరోనా టైంలో మనకి ఇందుకే వచ్చింది, ముందు ఎదగడానికి బాగా అనేది అర్థమవుతూ ఉంది. చాలా అద్భుతంగా ఉందండి ధ్యాన జీవితం మాత్రం. నా ఊపిరి ఉన్నన్నాళ్ళు ఈ విశ్వానికి సేవ చేయాలనే నా ఉద్దేశం అండి. పత్రి సారు మరి మా జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మా వారు ప్రతిదీ ప్రోత్సహించేవాళ్ళు అనమాట. ఆయనకి అందరికీ కృతజ్ఞతలు. ఈ పిఎంసి ఛానల్ వచ్చిన తర్వాత అండి, మొన్న డిసెంబర్లో మేము మహిళా ధ్యాన మహాచక్రానికి వెళ్తే మా రూమ్లో ఒక అమ్మాయి, తెనాలి అమ్మాయి అనమాట. పిఎంసి ఓన్లీ చూసి తను వచ్చి ఎంత నాలెడ్జ్, ఎంత ఈ ధ్యానం గురించి అనుభవాలు పొందిందో ఆమె, దాని గురించి వచ్చి కట్టాలు వచ్చిందనమాట. పిఎంసి ఎంత మందిని కొత్త వాళ్ళని తీసుకొస్తుందో అద్భుతమైందండి ఇది మాత్రం. దీనికి షేర్లు మావారు కూడా కట్టారు. ఇంకా దానికి ఇప్పుడు ఇన్నర్ జర్నీలో కూడా దాని గురించే చెప్తున్నారు పిఎంసి ఛానల్కి ఇట్లా అని. పిఎంసి వల్ల ఎంతోమంది కొత్త వాళ్ళు మా ఇంట్లోనే అంతకుముందు ఈ ధ్యానం ఏంటి, హాస్పిటల్లో ధ్యానం చెప్తావు, స్కూళ్ళకి వెళ్తావు ఇట్లా అనేవాళ్ళు. ఇప్పుడు మా ఇంట్లోనే ఒక్కొక్కళ్ళు వస్తున్నారండి. ఫస్ట్లో నన్ను అలాగే అనేవాళ్ళు, పిచ్చిదానిలాగా ధ్యానం ధ్యానం అని పరిగెత్తావు ఎప్పుడు కూడాను అని అంటుండేవాళ్ళు అనమాట. ఇప్పుడు అందరూ తెలుసుకొని ఈ ధ్యాన జీవితంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వస్తున్నారు. ప్లస్ మొన్న దీనిలో జూమ్ క్లాస్లో పత్రి సార్ పరమేశ్వర రెడ్డి గారు జగన్నాథ గుట్ట దాని గురించి చెప్పారు. 5000 మొక్కలు నాటామని చెప్పి. ఇప్పుడు మేము విజయవాడ రమాదేవి మేడం ఒక ఆమె ఉన్నారు, ఆవిడ అన్నారనమాట, ఇంటింటికి తిరిగి మనిషి చొప్పున 100 రూపాయలు తీసుకొని, మొక్కల కంటే ఎవరైనా ఇస్తారు, 100 అంటే ఎవరికి లెక్క కాదు, ప్రతి ఇంటికి తిరిగి మనం ఈ 100 రూపాయలు తీసుకొని ఫోన్ నంబర్ తీసుకొని చక్కగా వాళ్ళ పేరు రాయించుకొని దూరంగా ఉండి, అది మాస్క్లో వేసుకొని పగడ్బందీగా వెళ్ళి దూరంగా ఉండి ఈ 100 రూపాయలు తిరగనంత ఓపిక ఉన్నంత వరకు తిరిగి చెయ్యాల్సిందే మనం. నాకు మెసేజ్ వచ్చిందన్నారు, ఆ వర్క్ కూడా చేస్తున్నాము. సుజాత నగర్ వచ్చామండి, ఇక్కడ కొత్తగా ఇల్లు కట్టుకున్నాము. దీని మీద కూడా పిరమిడ్ ఉంది. ఈ సుజాత నగర్ అంతా ధ్యానమయం చెయ్యాలి అని నా సంకల్పం. ఫస్ట్ కట్టే ముందే అనుకున్నాను, ఇక్కడ ఇది లేదు, ధ్యానం లేదు, ఇక్కడ అందరికీ ధ్యానం చెప్పాలని. ఇప్పుడు ఒక 5-6 ఇప్పుడే మొన్నటి వరకు కరోనా కదా, ఇప్పుడు 5-6 వస్తున్నారండి. ధ్యానం చెప్తున్నాము, జరుగుతుంది 11 నుంచి 12 వరకు ఉదయం. ధ్యాన జీవితం మాత్రం అద్భుతం అండి. ఇంకా ఇది చాలా thanks అండి అందరికీ కూడా. నేను 20 ఏళ్ల క్రితమేనండి ధ్యానంలోకి వచ్చాను. శాకాహారులు అయ్యాను 20 ఏళ్ల క్రితమే. ఉత్తర గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్ల పూజకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జపం, జపకోటి సమోలయ ధ్యానం, ధ్యానకోటి సమోలయ. ఆ క్రమంలో పూజలు, జపము, ధ్యానం కూడా అంతా ఇందులోకి వచ్చాను. ఇప్పుడు పూజలు అలాగా వచ్చామన్నమాట. అప్పుడే నేను స్వామి మంత్రం ఇస్తుంటే అమ్మ తినకూడదు అన్నారు. అప్పటి నుంచి 20 ఏళ్ళ క్రితమే నేను శాకాహారిని అయ్యాను. తర్వాత ఈ చాలామందికి శాకాహారులు, మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా వరకు శాకాహారులు అయ్యారు. ఎవరు నాన్ వెజ్ తీసుకోవడం లేదు. ఈ ఇంట్లో చాలా శాకాహార ర్యాలీలకి పాల్గొన్నానండి. ఒంగోలులో ఎక్కడ జరిగినా శాకాహార ర్యాలీలకి వెళ్ళేదాన్ని. ప్లస్ ఈ ఇల్లు శంకుస్థాపన అప్పుడు కూడా శాకాహార ర్యాలీ పెట్టాము. సంకల్పం పెట్టుకొని చక్కగాను ఈ సుజాత నగర్ మొత్తం శాకాహార ర్యాలీ పెట్టామన్నమాట. అలా శాకాహారి ప్రతి ఒక్కళ్ళకి ఆ బెంగళూరులో ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది శాకాహారులు అయ్యారు. అందరినీ శాకాహారులు చేయాలి, అందరినీ ధ్యానం చేయాలి అనేదే, విశ్వానికి వర్క్ చేయాలనేదే మా సంకల్పం అండి. తప్పకుండాను. Okay masters, thank you.